ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ధైర్యంగా దేవుని అడగండి, ధైర్యంగా దేవుని అడగండి. దేవుని వాక్యం చదువుకుందాం అండి. కీర్తన గ్రంథం ఎనభై ఒకటో కీర్తన పదవచనం, నీ నోరు బాగా తెరువుము, నేను దానిని నింపెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో మీ భార్యలు, మీ భర్తలు, మీ బిడ్డలు అందరూ బాగున్నారండి? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డారా, ఈ వర్తమానం మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ బంధువులకు, రక్త సంబంధులకు, స్నేహితులు పంపించి ఈ పరిచర్యలో పాల్పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేయడానికి ఈ వాక్యం ద్వారా ఎంతగానో ప్రోత్సహింపబడుతున్నాం. దేవుని బిడ్డలారా, మనం నోరు బాగా తెరిచి ప్రభువును అడగవలసిన వారమై ఉంటున్నాం. లౌకిక విషయాలు మాత్రమే దేవుణ్ణి అడిగేలా మన మానవ అభిప్రాయాలు నడుస్తూ నడిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవుని దగ్గర నుంచి పరలోక విషయాలు, ఆత్మీయ విషయాలు పొందడానికి తగిన అర్హత మనకు లేదన్న తలంపులు మనలో ఉన్నాయి. అయితే మనం గొప్ప ఆశీర్వాదాలకై మనం చేసుకోవాలని ప్రియ ప్రభు అడు ప్రభు కోరుతున్నాడు. గొప్ప వాటిని అడగాలని ఆ ప్రభు అడగాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. ప్రార్థన అనేది నోరు తెరిచినంత సులువుగా రావాలి, అది సహజంగా ఉండాలి. ప్రార్థించేటప్పుడు మాటలు స్వేచ్ఛా ప్రవాహంలాగా బయటికి రావాలి. ఒక వ్యక్తి ఎంత ఆసక్తి పరుడైతే అంత బాగా తన నోరు తెరుస్తాడు. మనం విజ్ఞాపనలు చేసేటప్పుడు ఆత్మ తీవ్రత చేయాలని ఈరోజు ధ్యాన వాక్యంలో మనం అది అధికంగా మనం కోరుతూ ఉన్నాం. మీరు నా నామను దేన్ని అడిగిదురో తండ్రి తన కుమారుని మహింపరచుటకై నేను దాని చేతునని ప్రియప్రభు సెలవిచ్చాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదమూడో వచనం. దేవుకి క్రీస్తు ప్రభు నామములో ప్రార్థించడం ఇంకా చాలామంది విశ్వాసం నేర్చుకోలేదు. ఆయన పారట ఆయన పేరట మాత్రమే కాదు, మనకు ఆయనకు అధికారం ఇచ్చినట్టుగా ఆయన నామంలో ప్రార్థించడం ఉన్నతమైన ప్రార్థన వినమ విధానం. ఆ ధన్యనామాలు ఏవో పనికిరాని విషయాలు అడగడానికి మనం ధైర్యం చేయలేము. అలా చేస్తే అది దౌర్భాగ్యకరమైన దైవదూషణ అవుతుంది. మనం నోరు తెరిచి మనం చేసే మనవి నిజంగా మంచిదైతే, దైవ దైవానుకూలమైనది అయితే, దేవుని చిత్తానుసారమైనది అయితే, అప్పుడు మన ప్రార్థనలో యేసు క్రీస్తు ప్రభు నామాన్ని చేర్చి మన నోరు తెరిచి ప్రార్థిస్తాం. దానికి దానికి జవాబు పొందుతాం. ప్రార్థనలో మనం ఎప్పుడు విజయం సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే అది యేసు ప్రభు నామములో తండ్రి మహిమార్థం చేస్తున్నది కదా. ప్రార్థన అదే అనేది ఆయన సత్యాన్ని, ఆయన నమ్మకత్వాన్ని, ఆయన శక్తిని, ఆయన కృపను మహింపరుస్తుంది. యేసు ప్రభు నామములో సమర్పించబడినటువంటి ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు అది తండ్రి ప్రేమను, యేసు ప్రభు నామములో ఉన్న ఘనతను బయలుపరుస్తుంది. యేసు ప్రభు కలిగిన మహిమ, తండ్రి కలిగిన మహిమ రెండూ కలిసి ఉంటాయి. కాబట్టి కృప ఒకదాన్ని గొప్ప చేసినప్పుడు రెండోది కూడా గొప్ప చేయబడుతుంది. జీవజీవంలో ఒక జీవజలంలో ఒక మార్గం కూడా ప్రవహించినప్పుడు వాటిని బట్టి అవి ప్రవహించే మార్గానికి గొప్ప కలుగుతుంది. ఆ మార్గం బట్టి జీవజలములకు గొప్ప కలుగుతుంది. ఇంత వివరంగా ఇంకా వివరంగా చెప్పాలంటే ప్రార్థనకు జవాబు ఇచ్చే తండ్రిని బట్టి యేసునామానికి ఘనత ఎలా కలుగుతుందో అలాగే మనం ప్రార్థించడానికి ఉపయోగించే యేసు ప్రభు యొక్క నామమును బట్టి తండ్రి ఘన ఘనత కలుగుతుంది. కనుక మనం నోరు విప్పి నోరు తెరిచి ప్రభుని అడగాల. మన ప్రార్థనకి వచ్చే జవాబులు మన తండ్రికి ఘనత కలగకపోతే మన ప్రార్థన చేయడం చేయనవసరం లేదండి. కానీ మనం చదివినటువంటి భాగంలో ఉన్నట్లుగా మన ప్రార్థనకు ఆయన ఇచ్చే జవాబుల వల్ల తండ్రికి మహిమ కలుగుతుంది. కాబట్టి విడువక విసుగక ఎల్లప్పుడూ మెలకువతో యేసు ప్రభు నామములో ప్రార్థించాలి. తండ్రి ఆయన ప్రజల ప్రజలు ఆయన నామను బట్టి ఎప్పుడు కూడా ఆనందిస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవునితో మనం ధైర్యంగా మాట్లాడ మాట్లాడాలనే అర్థం కూడా ఈ వాక్యంలో ఉంది. ఆయన చేతిలో ఉన్న అనేకమైన గొప్ప ఆశీర్వాదాలు మనం అడిగి తీసుకోవాలంట. మన ధ్యాన వాక్యంలో పూర్తిగా చదువుదాం. ఐగుప్తుల దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు యెహోవా నేనే, నీ నోరు బాగా తెరిమి నేను దాన్ని నింపెదను అని అంటున్నాడు. ఆయన మన యెడల ఏం చేశాడో ముందు చెప్పి ఆ తర్వాత ఇంకా గొప్ప విషయాల కోసం ప్రార్థించమని చెప్తున్నాడు. అవును, అధికంగా కోరుకోమంటున్నాడు. దేవుని స్తోత్రం. తల్లి పక్షి ఆహారం తెచ్చినప్పుడు పక్షి పిల్లలు ఎలా నోరు తెరుస్తాయో మీరు ఎప్పుడైనా చూస్తారా దేవుని బిడ్డారా? మన నోరు అలా తెరిచి దేవుని అడగాలన్నమాట. నీళ్ల తొట్టులో ఒక స్పాంజిని పడేస్తే అది నీటిని ఎలా పీల్చుకుంటుందో అలాగే దేవుని ఆశీర్వాదాలు మనం నోరు బాగా తెరిచి త్రాగాలన్నమాట. మనం నింపడానికి సిద్ధంగా ఉంటేనే దేవుడు మనల్ని తన దీవెనలతో నింపడానికి సిద్ధపడతాడు. మన అవసరాలు మన నోళ్లను బాగా తెరిచే తెరిచేలా చెయ్యాలి. దేవుని స్తోత్రం. మన మనం కళ్ళు తిరిగి పడిపోయే సమయంలో దాహం దాహం అంటే మనం నోరు తెరిచి ప్రభువుని అడగాలి. మనల్ని బహుగా ఆందోళనకు గురి చేసే విషయాలు జరిగితే చిన్నపిల్లల చిన్నపిల్లలాగా పెద్దగా నోరు తెరిచి ఏడ్చి ప్రార్థించాలి. అప్పుడే ఆ ప్రభు ఆ ప్రభు ఆ తెరిచిన నో నోళ్ళను స్వయంగా నింపుతాడు. ప్రభువా, ఈరోజు మా ఎడల అలా జరిగించని ప్రభువును అడుగుదాం. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన.
స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పప్పులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో నాటింప చేయండి తండ్రి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించినారు. ఎవరైతే దీర్ఘ వ్యాధులతో, షుగర్లు, బీపీలు, హార్ట్ అటాక్ అటాకులతో, ఐసీయూలో నాయన క్యాన్సర్స్తో, ఆయా రకరకాల జ వ్యాధులతో, దగ్గులు, రంపులతో నాయన బాధపడుతున్న ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదం వారు ప్రారంభ చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఆ ఉద్యోగం లేని బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారికి చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మరి మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దినదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడని దూతలు కావరించమని నాయన, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకు చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.